శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేవాళ్ళుంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సాధారణంగా సింహరాశి అని అంటేనే మనకు గుర్తొచ్చేది సింహం. సింహరాశి వారి యొక్క లక్షణాలు చెప్దాం. ఫస్ట్ సింహం ఏం చేస్తుంది? ప్రతిరోజు నిత్యం వేటాడుతుంది అనుకుంటున్నారు కదా, కాదండి. సింహం ఆకలేస్తేనే వేటాడుతుంది. అంటే దానికి ఒకసారి తింటే మళ్ళీ తర్వాతకి సరిపడినంత వరకు కూడా ఇక తినదు. ఒకవేళ ఆకలి తీరి కడుపు నిండా ఉంటే మళ్ళీ వేటాడదు. దాని కళ్ళ ముందు నుంచి ఒకవేళ ఏదైనా సరే జంతువు నన్ను తిను అనేట్టుగా వెళ్ళా తినదు. దాచుకుందాం తినేసి అని కూడా అనుకోదు. ఎందుకంటే అది రాజు. అలాగే నవగ్రహాలకి రాజు ఎవరయ్యా అంటే ఈ యొక్క సూర్యుడు. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి సూర్యుడు అధిపతి, రాశి అధిపతి అని అంటారు. కాబట్టి ఈ యొక్క సూర్యుడికి సంబంధించినటువంటి మంత్రం ఏమిటి అంటే అగ్నిర్మంత్రం. ఆయన యొక్క మంత్రమే అగ్ని యొక్క మంత్రంగా ఉంటుంది. ఓం అగ్నిం ప్రజ్వాల్య అనేటువంటి మంత్రంతో ఓం భూర్భువ స్వాహ ఇతి అగ్నిం ప్రజ్వాల్య అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదసం అస్య యజ్ఞ సకృతం అనేటువంటి మంత్రాన్ని చదువుతూ ఉంటారు. కాబట్టి వీలైనంత వరకు కూడా వీరు అగ్నితత్వ రాశిగా ఉంటారు. తొందరపడి ఏవి నిర్ణయాలు తీసుకోరు. కొంతమంది వీరిని బద్ధకం అనుకుంటారు, కానీ వీరి ఉద్దేశం ప్రకారంగా నాకు అవసరమైతే ఎంత ఎఫర్ట్ పెట్టాలో నాకు తెలుసు, ఏం చేయాలో నాకు తెలుసు అనేటువంటి వాళ్ళు. వీరు అత్యంత తేజోవంతంగా ఉంటారు, హైపర్ యాక్టివ్గా ఉంటారు, అంతే సెన్సిటివ్గా కూడా ఉంటారు. వీలైనంత వరకు వీరిని అనవసరంగా పోక్ చేయకండి. పోక్ చేయడం అంటే తెలుగులో ఏమంటారంటే గెలకడం అంటారు. వీరిని ఎవరైతే పోక్ చేస్తారో తర్వాత వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, అది బాగా గుర్తుంచుకోండి. ఈ రాశి వారికి ఆగస్టు నెలలో కేతుగ్రహం వీరి యొక్క లగ్నాత్ ఉండడం, అది కూడా వక్రంలో ఉండడం వలన కొన్ని పనులు పెండింగ్ చేస్తారు, పెండింగ్ పెడతారు. గతంలో చేసినటువంటి మిస్టేక్స్ వీరిని వెంటాడుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి వ్యక్తులతోని మాటలు పడడము, అనవసరమైనటువంటి అవసరం లేని సందర్భంలో వీళ్ళు చిక్కుకోవడము, ఒక సిచ్యువేషన్ వీరిని విపరీతమైనటువంటి డ్రాస్టిక్ డివైన్ చేంజ్ చేయడము, విపరీతమైనటువంటి బాధను కలిగించడము, అనవసరంగా వీరితో మాట్లాడాను అనేటువంటి భావజాలంలో ఉండడము, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ద్వితీయ స్థానం నందు కుజగ్రహ సంచారం ఉండడం వలన ఆస్తులు, సంపద వీటికి సంబంధించి ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. మొత్తానికి భూమికి సంబంధించి ఫైనాన్షియల్ స్టేటస్లో ఏవైనా సరే విపరీతంగా తగ్గే అవకాశం ఉంటుంది. 12వ స్థానంలో బుధాదిత్య యోగం, అంటే వ్యయస్థానంలో సూర్యుడు బుధుడు ఉన్నారు కాబట్టి వీరికి రాజకీయ పరమైనటువంటి ఖర్చు, అంటే ఉద్యోగం చేస్తున్నా ఓ పక్క వ్యాపార పరంగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం, దాంట్లో నష్టం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. ఏకాదశ స్థానమునందు శుక్రుడు మరియు గురువు నీచంలో ఉన్నారు. దీన్ని ద్వితీయ లాభస్థానం కింద పరిగణలోకి తీసుకుంటే లేదా ద్వితీయ వ్యయస్థానంలో పరిగణలోకి తీసుకున్నా సరే ఇది వ్యయస్థానం కిందకి వస్తుంది. విపరీతమైన నష్టము, అనవసరమైనటువంటి జాబ్ పరంగా ఏవైనా సరే వీరికి డబ్బులు తీసుకొని ప్రమోషన్స్ ఇప్పిస్తానన్నా లేదా ఇంకేమైనా మభ్యపెట్టే వాళ్ళని అసలు నమ్మకండి, విపరీతంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క దశమ, నవమ, అష్టమ స్థానాల విషయానికి వస్తే వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తులు రావడం, వాళ్ళ కొంచెం కాస్త ఉపశమనం పొందడం, ద్వితీయార్థం వీరికి ఈ ప్రకారంగా బాగుండడం. అలాగే అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం, అష్టమంలో రాహు ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్యలో ఊహలు ఆలోచనలు పెంచుతారు. అది వక్రంలో లేడు కాబట్టి ఎటువంటి నష్టం ఉండదు. మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తే ఒకటి జరిగింది అనుకోవడము, వారిద్దరి మధ్యలో ఉన్న సంబంధ బాంధవ్యాలలో కూడా హై ఎక్స్పెక్టేషన్స్ కాస్త ఎక్స్పెక్టేషన్స్ దాకా రీచ్ అవ్వలేదు లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. వీరు ఈ యొక్క ఆగస్టు మాసం అంతా కూడా ప్రతి ఆదివారం నాడు సూర్యాష్టకము అనేటువంటి మంత్రం ఉంటుంది. ఆ సూర్యాష్టకాన్ని చదవాలి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం అవభాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అన్న మంత్రము వీరికి అత్యంత శక్తినిస్తుంది. సూర్య నమస్కారాలు ఉంటే సూర్య నమస్కారాలు చేయడం మంచిది. అలాగే సంపెంగ నూనె అని దొరుకుతుంది. ఈ సంపెంగ నూనెతోని లేదా ఆవ నూనెతోని దీపారాధన ప్రతి ఆదివారం వీరు చేయడం విశేష సత్ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక PDF file రూపంలో.
దీనికి కాను 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి 3 నుంచి 4 గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి 2 రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి 2025 రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.